Hi అండి, welcome to our channel Krishna's vlogs. Today recipe instant gulab jamun powder తోటి రెసిపీ అండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. నేను ఇక్కడ ఎంటీఆర్ gulab jamun పౌడర్ని తీసుకున్నాను. గ్రామ్ వైజ్ చెప్పాలంటే 175 గ్రామ్స్ పౌడర్ అండి ఇది. కప్ వైజ్ చెప్పాలంటే 1.5 కప్ వరకు వచ్చింది పౌడరు. ఇప్పుడు ఈ 1.5 కప్ తోటి gulab jamun అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి gulab jamun ప్రిపేర్ చేసినట్లయితే చాలా సాఫ్ట్గా వస్తాయి, పర్ఫెక్ట్ టేస్ట్ తోటి ఉంటాయి. 1.5 కప్పు పౌడర్కి 3/4 కప్పు వరకు పాలని యూజ్ చేస్తున్నాను. ఈ పాలను మీగడతో సహా తీసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మీగడతో సహా పాలను తీసుకోవడం వలన గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మీరు పిండిని కలుపుకునే విధానాన్ని బట్టి పాలు ఎక్కువ తక్కువ అవ్వచ్చు. ఇక్కడ నేను 3/4 కప్పు వరకు పాలను తీసుకుంటే ఇందులో 1 టీ స్పూన్ వరకు పాలు అనేవి మిగిలినవి. ఈ విధంగా పిండిని బట్టి పాలు ఎక్కువ తక్కువ అవ్వచ్చు, చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. దీన్ని కూడా పిండికి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవడం వలన గులాబ్ జాములు చాలా వాటికి పర్ఫెక్ట్గా వస్తాయి, పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. హార్డ్గా లేకుండా మరీ సాఫ్ట్గా లేకుండా సెమీ సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2.5 కప్ వరకు షుగర్ని తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న 1.5 కప్పు పౌడర్కి 2.5 కప్పు వరకు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎంతైతే తీసుకున్నామో వాటర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. 2.5 కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగేంత వరకు గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పంచదార కరిగిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 యాలకులను వేసుకోండి. నేను ఈ విధంగా డైరెక్ట్గా యాలకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాలకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల వరకు షుగర్ సిరప్ని బాగా బబుల్స్ వచ్చేంత వరకు మరిగించాలి. షుగర్ సిరప్ ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవడం వలన మనకు చల్లారిన తర్వాత కూడా సిరప్ అనేది గట్టి పడకుండా బాగుంటుంది. ఈ గులాబ్ జామున్కి మనకి సిరప్ అనేది పంచదార కరిగి 5-6 నిమిషాలు మరిగితే సరిపోతుంది. మనకి ఎటువంటి తీగ పాకం అనేది రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
షుగర్ సిరప్ అనేది రెడీ అయ్యింది. చల్లారిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయితే మనం పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు అర్థం. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకటే సైజులో కావాలి అని అనుకుంటే ఇలాంటి ఒక స్పూన్ తీసుకొని ఈ స్పూన్కు సరిపడా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు అన్నీ ఒకటే సైజులో ఉంటాయి. ఈ విధంగా సాఫ్ట్గా రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా మనం బాల్స్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా ఎటువంటి క్రాక్స్ అనేవి రాకుండా ఉండాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సరిగ్గా పిండిని కలపకపోయినా, ఈ బాల్స్ని సరిగ్గా చేయకపోయినా మనకి పగుళ్ళు అనేవి ఏర్పడతాయి. వీలైనంత నున్నని బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నాకు 26 వరకు గులాబ్ జాములు అనేవి రెడీ అయినాయి. ఇలా పిండి మొత్తాన్ని ఒకేసారి బాల్స్గా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులోకి గులాబ్ జాముల్ని ఆయిల్కి సరిపడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయొద్దు, కొంచెం కలపడానికి గ్యాప్ అనేది ఉండేటట్టు యాడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి గులాబ్ జాములు లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఆయిల్కి సరిపడా ఉండల్ని యాడ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల వరకు వీటిని కదపకండి. 2 నిమిషాల తర్వాత మెల్లిగా గరిటెతోటి వీటిని కలపాలి. ఇలాంటి గరిటెని తీసుకొని ఉండల్ని నెమ్మదిగా కదిలించండి. ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో వేపుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా ఇవి ఫ్రై అవుతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసి డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేయాలి. షుగర్ సిరప్ కంపల్సరీ హీట్గా ఉండాలి, చల్లగా మాత్రం ఉండకూడదు. ఒకవేళ చల్లారిపోయిందంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని హీట్ చేసుకోండి. గోరువెచ్చగా ఉండే షుగర్ సిరప్లో మనం వీటిని వేడివేడిగా యాడ్ చేసుకోవాలి. వాటిని అరగంట పాటు షుగర్ సిరప్లో అలాగే వదిలేయాలి. అరగంట తర్వాత సర్వింగ్ బౌల్స్ తీసుకొని సర్వ్ చేసుకోండి.
ఈ విధంగా గులాబ్ జాముల్ని ఇలాగే సిరప్లో వదిలేయచ్చు. లేదంటే ఒక బౌల్ తీసుకొని అందులోకి గులాబ్ జాముల్ని షుగర్ సిరప్ నుంచి సపరేట్ చేసి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉండే గులాబ్ జాములు అనేవి రెడీ అయినాయి. వీటిని ఐస్ క్రీమ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చితే వీటి మీద డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన విధంగా ఐస్ క్రీమ్తో కానీ వితౌట్ ఐస్ క్రీమ్ కానీ వీటిని సర్వ్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఏదైనా త్వరగా ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ విధంగా ఇన్స్టెంట్ పౌడర్ తోటి gulab jamun అనేది ప్రిపేర్ చేయండి. చాలా ఫాస్ట్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. గులాబ్ జామ్ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, లోపలి వరకు సిరప్ అనేది పీల్చుకుంది. ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత సాఫ్ట్గా ఉన్నా కూడా చూడండి చెదిరిపోకుండా రౌండ్గా బాల్స్ లాగే ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.